నిషేధిత ప్లాస్టిక్ వస్తువుల విక్రయాలపై కఠిన చర్యలు తప్పవు. కమిషనర్ సూర్యతేజ. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో 120 మైక్రాన్ల కన్నా తక్కువ స్థాయి గల సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీ, రవాణా, విక్రయం తదితరాలను నిషేధిస్తున్నట్లు కమిషనర్ సూర్యతేజ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో ప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీదారులు, రిటైలర్లు తగిన జాగ్రత్తలు తీసుకుని నిషేధించిన ప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీని ఇక నుంచి ఖచ్చితంగా ఆపివేయాలని కమిషనర్ హెచ్చరించారు. క్రమం తప్పకుండా ప్లాస్టిక్ ఉత్పత్తుల దుకాణాలపై దాడులు నిర్వహిస్తామని, నిబంధనలు ఉల్లంఘించిన దుకాణాలకు భారీ స్థాయిలో జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేసేవారిని గుర్తించి జరిమానాలు విధించాలని కమిషనర్ అధికారులకు ఆదేశించారు. జరిమానాలు విధించడంలో వార్డు సచివాలయ కార్యదర్శులు నిర్లక్ష్యం కనబరుస్తున్నారని కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగం ద్వారా వివిధ మాధ్యమాల ద్వారా అందుకున్న ప్రజా సమస్యలను నిర్దిష్ట సమయంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందుకున్న స్థానిక సమస్యలకు నిర్దేశించిన గడువులోపు పరిష్కారం అందించాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని, వాటన్నింటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. విభాగాల వారీగా ఇంజనీరింగ్ 11, హౌసింగ్ 16, టౌన్ ప్లానింగ్ 15, రెవెన్యూ 4, పబ్లిక్ హెల్త్ 7, మొత్తం 59 ఫిర్యాదులను అందుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ నందన్, ఇంజనీరింగ్ విభాగం ఎస్ఈ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, city planner Padmaja, secretary Srilakshmi, manager Inayatullah, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ని నిర్వహించడం జరిగింది. ఈ రోజు మనకి ఇప్పటి వరకు 59 గ్రీవెన్సెస్ రావటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా హౌసింగ్ లో 16, ఇంజనీరింగ్ లో 11, టౌన్ ప్లానింగ్ కి సంబంధించి 15, రెవెన్యూ 4, పబ్లిక్ హెల్త్ కి సంబంధించి 7 గ్రీవెన్సెస్ రావటం జరిగింది. ఇవన్నీ కూడా ఏవైతే కన్సర్న్డ్ సెక్షన్స్ కి పంపిస్తాం, వాళ్ళ హెచ్ఓడీస్ తో సిబ్బందితో మాట్లాడటం జరిగింది. ఇవి త్వరితగతిన రిజాల్వ్ చేయడానికి, అదే ఎక్కడైతే ఫీల్డ్ విజిట్స్ కావాలో ఆ ఫీల్డ్ విజిట్స్ కి కూడా వెంటనే పంపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రిజాల్వ్ చేసి లాజికల్ కంక్లూషన్ వెంటనే ఇవ్వటం జరుగుతుంది. అలానే వీటి పీజీఆర్ఎస్ తో పాటు మనకి కమాండ్ కంట్రోల్ రూము డిఫరెంట్ మాధ్యమాల ద్వారా, అంటే అడ్వర్స్ న్యూస్ కానీ, వాట్సాప్లో వచ్చిన మెసేజెస్ కానీ, సోషల్ మీడియా కానీ, కంట్రోల్ రూమ్ హెల్ప్ లైన్తో కానీ, ఈమెయిల్తో కానీ పోయిన వారం అంటే పోయిన పీజీఆర్ఎస్ నుంచి ఇప్పటి వరకు 20 కంప్లైంట్స్ వచ్చినాయి. 20 కంప్లైంట్స్లో 11ని ఫినిష్ చేయడం జరిగింది. ఇంకా 9 వివిధ దశల్లో పెండింగ్లో ఉండటం జరిగింది. సో అలానే పీజీఆర్ఎస్లో ఈరోజు రిసీవ్ చేసుకుంటంతో పాటు ఈ అన్ని మాధ్యమాల ద్వారా కూడా వచ్చిన కంప్లైంట్స్ని మనం మానిటర్ చేసుకుంటా వెంటనే అయ్యేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ ఈ పీజీఆర్ఎస్ వేదికని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. నగరవాసులందరికీ కూడా విజ్ఞప్తి, మనకి ప్లాస్టిక్ పొల్యూషన్ మీద మనం పోయిన మూడవ శనివారం ఏదైతే ఉందో ఒక విస్తృతంగా 54 వార్డులో కూడా ప్రతి వార్డులో మనకి ప్లాస్టిక్ రహిత నెల్లూరు నగరాన్ని చూడటానికి కావాల్సిన చర్యల మీద అవగాహన సదస్సు కానీ, ప్లాస్టిక్ కలెక్షన్ డ్రైవ్స్ కానీ చేయడం జరిగింది. దాని తర్వాత కస్తూర్బా కళాక్షేత్రంలో ఈవినింగ్ ఫిల్డ్ స్టే మన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను మార్నింగ్ విజిట్, ఈ రోజు మార్నింగ్ విజిట్కి 20 వార్డుకి వెళ్ళాను. 20 వార్డులో చూసినప్పుడు కూడా నేను చూసినప్పుడే పక్కన అపార్ట్మెంట్ నుంచి ఒక ఆవిడ ఈ ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకొని పక్కన సైట్లోకి వేయటం కానీ అలా జరుగుతున్నాయి. అక్కడ మళ్ళీ ఆ స్ట్రీట్లో ఇంకా ఎవ్రీడే చెత్త కలెక్షన్ కూడా జరుగుతుంది. వెహికల్ కూడా ఉంటుంది. వాళ్ళు మిగతా రెసిడెంట్స్ కూడా చెప్పారు. కానీ ఇలా మనకి అశ్రద్ధ వల్ల పక్కన ప్లాట్లో ఎవరు కూడా దయచేసి ఈ చెత్తని ప్లాట్ల్లో వేయటం కానీ, ప్లాస్టిక్ కవర్స్ డ్రైనేజ్ కెనాల్స్లో వేయటం కానీ ఇలాంటివి చేయకండి. దీనివల్ల నగరం చాలా ఇబ్బందులు, అందరు నగరవాసులు అందరూ ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఓన్లీ చెత్త కలెక్ట్ చేసే వెహికల్స్ మాత్రమే చెత్త ఇవ్వండి. పక్కన ఎవరైతే వేస్తున్నారో వీళ్ళకి జరిమానాలు విధించమని పదే పదే చెప్తున్నా సరే కొంతమంది సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎస్పెషల్లీ సచివాలయం దగ్గర పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి ఆ వార్డులో 4-5 ఏళ్ళు పనిచేసినా సరే అక్కడ చాలా వాళ్ళకి ఫైన్స్ వేయటానికి కానీ జరిమానాలు విధించడానికి చాలా తట్పటాయిస్తా వాళ్ళు చేయకుండా ఉంటున్నారు. సో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరెవరైతే ఈ పొల్యూషన్ కి కారణం అవుతున్నారో ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంది. వాళ్ళు చేయాల్సిన డ్యూటీని కరెక్ట్ గా చేయాలని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నాను. Thank you.
అలాగే సమ్మర్కి సంబంధించి వాటర్ పరంగా ఎలాంటి
మనకి నెల్లూరు నగరానికి సంబంధించి ఇప్పుడు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, సమ్మర్ కూడా మనకి వస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి నీటి సమస్య ఎక్కడ రావడానికి వాటర్ సప్లైకి సంబంధించి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కోఆర్డినేషన్తో వాటర్ సప్లైని ప్రతి ఒక్కరికి అందించడానికి చర్యలు తీసుకున్నాం. దీంట్లో మనం ఇన్ఫిల్ట్రేషన్ వెల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్ని అవి పనిచేసేలాగా చూసుకోవటం, అలానే బోర్స్ మనకి చాలా ఉన్నాయి. ఆ బోర్స్ ఇది కూడా ఒకసారి వెరిఫికేషన్ చేయడం జరిగింది. మనకి కెపాసిటీకి సంబంధించి సమ్మర్ స్టోరేజ్ ఏవైతే ఉంటుందో ఆ సమ్మర్ స్టోరేజ్ నిల్వలు పెట్టుకోవడం జరిగింది. సంగం దగ్గర కూడా మన లెవెల్స్ మెయింటైన్ చేస్తా అది విజిట్ చేయడం కూడా జరిగింది. సంగం దగ్గర విజిట్ చేశాను, అక్కడ కూడా లెవెల్స్ చూశాను.